ఆ తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తాము. జవాబు చెప్పాలి. జవాబు చెప్పకుండా ఎక్కడ తిరుగుతుండ్రు? ఒట్టిగానే రావు ఓట్లు. మీ కాంగ్రెస్ వాళ్ళు భ్రష్టు పట్టించిండ్రు. చరిత్రలో చరిత్రహీనమైన పనులు చేసిన కాంగ్రెస్ పార్టీని సరిదిద్దే కార్యక్రమం నరేంద్ర మోడీ చేస్తుంటే వీళ్ళకి జీర్ణమైతలేదు. కాబట్టి అందరినీ, తల్లుల్ని, అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని కోరుతా ఉన్నా, హిందువులకి బతుకున్నంత కాలం ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లకి వెళ్ళి 1% కూడా తుర్కోలకు పోనీయడు. 1% కూడా తుర్కోలకు పోనీయడు. ఇది మాత్రం గమనించాలి. ఇక ఈ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు తిరుగుతున్నారు. ఆయన ఇదే పంచాయతీ ఎలక్షన్ అనుకుంటున్నాడా? ఇది పార్లమెంట్ ఎలక్షన్. హిందువులకి మన ఈ దేశాన్ని విభజించి తుర్కోలకి రెండు దేశాలు ఇచ్చిన గలీజు చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఎవడైనా దేశాన్ని విభజించుకుంటాడా అమ్మ? విభజించుకున్నాక అక్కడి నుంచి 22% హిందువులు ఉండే పాకిస్తాన్లో
ఆడేదో 500, 400 ఇస్తాం, ఆడిస్తాం, ఈడిస్తాం. పెన్షన్ టీఆర్ఎస్ వాడు ఇచ్చిండు, కాంగ్రెస్ వాడు ఇచ్చిండు, ఎవరు వచ్చినా పెన్షన్ ఉంటది. మొన్న ఎలక్షన్లో ఎంపీగా అరవింద్ గారు గెలిచినా కానీ పెన్షన్ వచ్చింది మనకు. అంటే మన పెన్షన్ ఎవరు తీసారు, ఎవరు భయపెడితే భయపడాల్సిన అవసరం లేదు. కానీ మన పిల్లల బతుకులు బాగుపడాలంటే, మన మనుమల బతుకులు బాగుపడాలంటే, మన ఇంట్లో పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, ఈయన నామినేషన్ చేసేటప్పుడు నలుగురు రైతులు ఎంబడబోయారు అక్క, పసుపు రైతులు. ఏమన్నాడు పసుపు రైతులు పెట్టుకొని? నేనేదో ఇంటింటికి 1,00,000 రూపాయలు ఇస్తా అంటే ఏమన్నాడు ఆ ధర్మపురి అరవింద్ గారు? ఒకటే మాట చెప్పిండక్క, ఈ రైతులు జగిత్యాల మామిడి పంట పండిస్తారు, కోరుట్ల చెరుకు పండిస్తారు, అట్లాగే బాల్కొండల పసుపు పండిస్తారు, ఆర్మూర్ల సజ్జలు పండిస్తారు, ఇక్కడ మన దగ్గర మక్క, వరి పండిస్తారు, బోధన్ల ఇరువ చక్కెర పండిస్తారు.
పసుపు రేట్లు 20,000 దాటిచ్చిండు నరేంద్ర మోడీ. మనకి పసుపు బోర్డు 40 ఏళ్ల నుంచి రైతులు కొట్లాడుతుంటే ఏ ప్రభుత్వం పట్టించుకోలే, పసుపు బోర్డు వచ్చింది. రేపు రానున్న కాలంలో వరి రేట్లు ఇంకింత పెరుగుతాయి. ప్రతి సంవత్సరం వరి రేటు పెంచుతాడు. ఇక ఈ టీఆర్ఎస్ వోని ప్రభుత్వం చూసిండ్రు మీరు, కాంగ్రెస్ వోని ప్రభుత్వం చూసిండ్రు. ఎవ్వడు కూడా లోకల్ ఇక ల్యాండ్ కబ్జాలు మాత్రం బాగా చేస్తారండి వీళ్ళు. భూ కబ్జాలు మాత్రం బాగా చేస్తారు. ఇక మన నేను ఈసారి ఇప్పటి వరకు 2019 వరకు ఒకటే ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండే మన పార్లమెంట్లో, మన జిల్లా మొత్తంలో NIZAMABADలో గంజ్కాడ 1990లో ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కడితే, ఇవాళ 7 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు మనం ఈ 5 ఏళ్లలో కట్టుకున్నాం. నేను ఈసారి కాగానే మన ఇందల్వాయి దర్పల్లి రూట్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ తక్షణమే కట్టిస్తా అని మీకు చెప్తా ఉన్నా. ఇక వీళ్ళు మన టీఆర్ఎస్ వాడు మన కొత్త మండలి ఇచ్చిండు, మండలికి ఆఫీస్ బిల్డింగ్ కూడా ఇయ్యలే, అధికారులను కూడా ఇయ్యలే. పేరుకి మండలి ఇచ్చుడు, కానీ దానికి సంబంధించిన సౌలతులు ఏమి ఇచ్చుడు లేదు. ఏంది పార్టీ తాండా లింగాపూర్ కెనాల్ల పని ముందుకు పోతలేదు. ఇటువంటి లోకల్ ఇష్యూస్ ఎవ్వరు కూడా కాంగ్రెస్ వాడు పట్టించుకోడు, టీఆర్
వ్యవసాయానికి సంబంధించిన ఆధారిత పరిశ్రమలు తెచ్చి ఇక్కడ మన గల్ఫ్లో దగ్గర దగ్గర మన నియోజకవర్గంలో 40,000 మంది మన మొగోళ్ళు, మన ఇంటున్న కొడుకు, అల్లుడు, మనమడు, భర్త ఇట్లా అందరూ కూడా దుబాయ్లో ఉన్నారక్క. వాళ్ళందరికీ తెచ్చి వాళ్ళందరినీ ఇక్కడే ఉంటే, ఇంటి దగ్గర ఉంటే మంచిదని చెప్పి ప్రయత్నం చేసేందుకు నిలబడ్డ వ్యక్తి ఈయన. కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి మీరు అందరి వారికి మద్దతు తెలిపి, ఎందుకంటే మనకు పోలీసు వాళ్ళు
గాలి మోటార్ లెక్క ఉంటుంది డ్రోను. అది జరాగమ్మ మరి ముచ్చట పెట్టకుర్రి, ఇనుర్రి, మీకోసమే చెప్తున్నా. ఆ డ్రోన్లతోటి మీరు ఏం చేస్తారంటే మీ మహిళా సంఘాలకు ఇస్తారు, మీరు రైతులకి కిరాయికి ఇస్తారు. రైతులు వేసే మందులు పిచికారీ చేసుకునుడు, యూరియా చల్లుకునుడు, ఇవన్నీ డ్రోన్ తోటి చేసుకుంటే 2 రోజులలో అయ్యే పని 2 గంటలలో అయిపోతుంది. వాళ్ళకి లేబర్ ఛార్జీలు మిగులుతాయి, మీకు కిరాయి వస్తుంది. 3 కోట్ల మహిళల్ని లక్షాధికారులను చేస్తా అని చెప్తున్నాడు నరేంద్ర మోడీ ఈసారి. కాబట్టి ఇన్ని సేవలు చేసుకుంటా గల్ఫ్ సోదరులకి, మనకి, రైతులకి 18,000 రూపాయలు సబ్సిడీ ప్రతి ఎకరానికి ఫర్టిలైజర్లు, యూరియాల మీద నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ సేవలు చేసుకుంటా కిసాన్ సమ్మాన్ నిధి కింద 6,000 రూపాయలు మన పార్లమెంట్ మర్డర్లు, మానభంగాలు, మత మార్పిడి కోసం జబర్దస్తీలు చేస్తే లక్షల మంది మన హిందువులు మన దేశానికి వచ్చారు. వాళ్ళకి పౌరసత్వం ఇద్దామని నరేంద్ర మోడీ గారు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా పిఎఫ్ఐ తుర్కులతోటి కలిసి జీవన్ రెడ్డి ధర్నాలు చేస్తున్నాడు. వాళ్ళకట మనకి పౌరసత్వం ఇయ్యద్దట, కానీ బంగ్లాదేశ్కి వెళ్ళి మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ్యాలకి మాత్రం, తుర్కోలకి మాత్రం ఎవరైతే ఇల్లీగల్గా చొరబాటు చేసి ఈ దేశంలోకి వచ్చిండ్రో వాళ్ళకి పౌరసత్వం ఇయ్యాలట, కానీ హిందువులకి ఇయ్యొద్దట.
జీవన్ రెడ్డి గారు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద మీ స్టాండ్ ఏంది? నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ మీద మీ స్టాండ్ ఏంది? ఇవాళ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ బాజాబ్తా దేశంలో ఇంప్లిమెంట్ అవుతున్నది. హిందువులకి పౌరసత్వం ఇస్తున్నాము. రేపు నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ ఎలక్షన్లు కాగానే అమిత్ షా గారు చెప్పారు, మేము ఇంప్లిమెంట్ చేస్తాము. ఈ బంగ్లాదేశ్ ఎవ్వరికి బీమారైనా ఇంట్లో NIZAMABAD జిల్లాల 30 హాస్పిటల్ల ఆయుష్మాన్ భారత్ పథకం అమలైతా ఉన్నది. మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే, మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే మీరు ఆ హాస్పిటల్లో పోయి ఇలాజ్ చేయించుకుంటే 5 లక్షల రూపాయల దాకా నరేంద్ర మోడీ గవర్నమెంట్ హాస్పిటల్కి కడుతుంది. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ 400 ఇచ్చినట మన గ్రామంలో, 400 ఇచ్చినట. మరి 400 ఇచ్చినాక గ్రామంలో నన్ను ఎందుకు పిలిచిరా, ఎట్లా ఓట్లు ఎత్తారు? గన్నారం బీజేపీ అడ్డా అంటున్నాడు. ఇక మన రానున్న కాలంలో డ్రోన్లు ఇస్తాడు. ఫ్రీ రేషన్ వాళ్ళు ఇస్తున్నారమ్మా. 4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తామని చెప్పిండు నరేంద్ర మోడీ. మీకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి గ్యాస్ సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు. గ్యాస్ కనెక్షన్లు ఓలోళ్ళకి లేవో, మొన్న వికసిత్ భారత్ బండి వచ్చిందా? ఓలోలు అందరు లేనోళ్ళు అప్లై చేసుకున్నారా? రానోళ్ళు వాళ్ళని ఉన్నా కూడా అప్లై చేసుకోండి. అది ఎలక్షన్.
తక్కువ తక్కువ సమయం వస్తుంది కాబట్టి ఇప్పుడే నేను డైరెక్ట్ కూడా వారిని అగ్రవాల్ జీ గారిని అక్కడ మాట్లాడమని విజ్ఞప్తి చేసుకుంటూ రాంపూర్లో ఇప్పుడు డైరెక్ట్గా మన అభ్యర్థి, ఇప్పుడు డైరెక్ట్గా మన అభ్యర్థి, ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో ఈయన గురించి ఒక్క మాట చెప్తాక, ఏం చేస్తాడు ఈయన అంటే మిగతా రాజకీయ నాయకులు కాదు, ఇంకా చిన్నపిల్లల గుండె ఆగిపోతుంది అంటే 200 మంది చిన్నపిల్లల గుండె ఆపరేషన్ సొంత డబ్బులతోని చేపించిన వ్యక్తి ధర్మపురి అరవింద్ అక్క. కార్యకర్తలు ఎవరైనా చనిపోతే వాళ్ళని ఆదుకునే వ్యక్తి ధర్మపురి అరవింద్ అక్క. మన కోసం పార్లమెంట్లో కొట్లాడతాడక్క, మన కోసం.
మీరు అందరు మహిళా సంఘాలు ఉంటారు కదా, మీకు లోన్లు ఉన్నాయి కదా, ఆ లోను ప్రతి రూపాయి, ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. దాని మీద 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీరు 12% కడతలేరు బ్యాంకుకి, 7% కడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వాడు 4% వడ్డీ రాయితీ ఇస్తలేడు, ఇస్తే మీకు పావులా వడ్డీ పడుతుంది. కేంద్రమే వడ్డీ రాయితీ ఇస్తున్నది 5%. మీకు గ్యాస్ కనెక్షన్లు, ఉజ్వల కనెక్షన్లు ఇస్తున్నాడు.
ఇది ఇవన్నీ చేసుకొని మక్కకి సంబంధించి, వరికి సంబంధించిన ఫ్యాక్టరీలు రావాలి, మన పంటల ధరలు పెరగాలి, ఉద్యోగ అవకాశాలు రావాలి. ఇవన్నీ కేవలం అవినీతి లేకుండా పనిచేసినప్పుడే, ఎట్లయితే మేము చెప్పుకుంటూ చేసినామో పసుపు ధరలు పెంచుతామని, ఇవాళ all time record, world record Nizamabad లా పసుపు రేట్లు 20,000 దాటినాయి అంటే దానికి నరేంద్ర మోడీ ఘనత. ఇలా రైతులు సంతోషంగా ఉన్నారు. వరి రైతులకి 2300 దాకా ఎంఎస్పి వస్తున్నదంటే అది నరేంద్ర మోడీ ఘనత. ఇవన్నీ చేసుకుంటా అవినీతి లేకుండా 10 సంవత్సరాల నుంచి రోజుకి 18 గంటలు పనిచేసుకుంటా నరేంద్ర మోడీ ముందుకు పోతా ఉంటే వీళ్ళకి కన్ను నిద్ర పడతలేదు రాత్రి. కాబట్టి మనము మాత్రం నరేంద్ర మోడీ గారికి పెద్ద మెజార్టీ తోటి గెలిపించి భారతీయ జనతా పార్టీకి 400 సీట్ల పైన ఇస్తే.
ఉన్నది. ఈయన రియల్ ఎస్టేట్ దందా ఏ రకంగా చేద్దాం అనుకుంటున్నాడో షుగర్ ఫ్యాక్టరీ భూములతోటి అప్పుడు చెప్తా 1 గంటకి. ఇక గల్ఫ్ బోర్డు, మన ఇళ్ళకి వెళ్ళి అందరూ చాలా మంది మన అన్నదమ్ములు గల్ఫ్లో దుబాయ్, మస్కట్, సౌదీలో ఉంటారు కదమ్మా, ఉంటారు కదా. భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం చెప్తా మీకు. భారతీయ జనతా పార్టీ ఏమో మన స్కూల్కి పోతారు కదా పిల్లగాళ్ళు, మంచిగా టీచర్లు చెప్పేది వింటారు, రోజు రోజు ఇంటికి వస్తారు, హోంవర్క్ చేసుకుంటారు, ఏ రోజు ఆ రోజు చదువుకుంటారు. సంవత్సరం పొడవుగా ఇదే రొటీన్ మంచిగా మంచి బాలుడు లెక్క నడుస్తుంది. పరీక్షలు వచ్చినప్పుడు రాస్తారు, మంచి 90% మార్కులతో పాస్ అవుతారు. ఈ కాంగ్రెస్ వాడు ఎట్లా అంటే గాలినా కొడుకులు, ఎన్నడు టీచర్ చెప్పింది వినరు, క్లాస్ రూమ్లలో చిత్తం పెట్టరు, ఇంటికి వచ్చి పుస్తకాలను పడేస్తారు, పోయి గోళీలు ఆడుతూ ఉంటారు, గిల్లిదండ ఆడుతూ ఉంటారు. ఎగ్జాములు డిక్లేర్ అవుతాయి కదా, ఎగ్జాములు డేట్లు రాగానే లబో దిబో అటు ఇటు ఈ పుస్తకం తిరిగేసుడు ఆ పుస్తకం తిరిగేసుడు చేస్తారు. అది కాంగ్రెస్ వాడు. భారతీయ జనతా పార్టీ గల్ఫ్ దేశాలల్లా అంటే దుబాయ్, అబుదాబి, మస్కట్, సౌదీ ఈ దేశాలల్లా పార్టీ భారతీయ జనతా పార్టీ ఉంటుంది ఆడ. దాని పేరు ఇండియన్ పీపుల్ ఫోరం. 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ అక్కడ పెట్టి మన ప్రవాస భారతీయులకి సేవ చేస్తాడు అక్కడ. అక్కడ ఓటు ఉండదు, అక్కడ రాజకీయాలు ఉండవు, కేవలం మన అన్నదమ్ముల కోసమే సేవ చేసుడు. 24 మంది డాక్టర్లు, 11 మంది లాయర్లు, ఎవ్వరికి ఆరోగ్య పరంగా ఇబ్బంది వచ్చినా, వాళ్ళకి వీసా అయిపోయి అక్కడ వీసా ఎక్స్పైర్ అయ్యి ఉండిపోయి పోలీసులు పట్టుకపోయినా, ఏజెంట్లు మోసం చేసినా, ఇంకో రకమైన ఇబ్బంది వచ్చినా ఎంబసీతో మాట్లాడి తక్షణమే అవన్నీ సాల్వ్ చేయడానికి 11 మంది లాయర్లు. మొన్న కరోనా సమయంలో అందరినీ తీసుకొస్తానికి నరేంద్ర మోడీ గారు వందే భారత్ మిషన్ అయితే పెట్టిండో, వందే భారత్ మిషన్ కి అనుసంధానంగా అక్కడ భారతీయ జనతా పార్టీ 8 ఫ్లైట్లు మనకు అందించింది. 8 ఫ్లైట్లు, ప్లేన్లు. ఇది 2013-14 నుంచి కంటిన్యూస్ గా సేవ చేస్తా ఉంది. మొన్న వరదలు వచ్చినాయి దుబాయ్లో, 10 రోజుల కింద వరదలు వచ్చినాయి. వరదలు వస్తే ఇంటింటికి రేషన్ తీసుకుపోయి ఇచ్చుడు, లేబర్ క్యాంపులలో తిరుగుడు. కరోనా సమయంలో ఎవ్వరు బయటికి రారాదు. అటువంటి సమయంలో అక్కడ మన కార్యకర్తలు ఇంటింటికి పోయి బువ్వ పెట్టిండ్రు. ఇది భారతీయ జనతా పార్టీ. ఇది భారతీయ ధర్మం బలంగా తయారైతుందంటే నరేంద్ర మోడీ మన కోసం 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత రాముల వారిని తీసుకొచ్చి అయోధ్యల ప్రాణ ప్రతిష్ఠ చేపించిండు నరేంద్ర మోడీ. కాశీలా ఈ తుర్కరాజులందరూ వచ్చి మన గుడులని ధ్వంసం చేస్తే కాశీలో కూడా మళ్ళా మన ధర్మాన్ని కాపాడుతున్నాడు నరేంద్ర మోడీ. ఇట్లా డెవలప్మెంట్ చేసుకుంటా మన ధర్మాన్ని కాపాడుకుంటా కాశీ అయోధ్యలో వదిలేసేయండి, దుబాయ్, అబుదాబి, సౌదీ అరేబియాల ఒకప్పుడు బొట్టు పెట్టుకోరాకపోవు మన పిల్లగాళ్ళకి. ఇవాళ బొట్టులు తిలకాలు పెడుతుండ్రు, ఇవాళ పూజలు చేస్తున్నారు, పెద్ద పెద్ద మందిరాలు కట్టిండ్రు మన కోసం. ఆడ మనకి ల్యాండ్ ఇచ్చి, అక్కడ ప్రభుత్వాలు మన గుడి కోసం ల్యాండ్ ఇచ్చి, మరి నరేంద్ర మోడీ ఎఫెక్ట్ ఎంత ఉందంటే, ఆడ సౌదీ అరేబియా రాజు ఈ మధ్య ఒక మీటింగ్కి వచ్చి మైక్ పట్టి జై సియారాం అంటున్నాడు, జై సియారాం అంటున్నాడు. ఇక దుబాయ్లో మొన్న రంజాన్ అయింది కదా, రంజాన్ల సాయంత్రం పూట ఉపవాసం ఉంటారు కదా పొద్దునకెళ్ళి రాత్రి దాకా, వాళ్ళు సాయంత్రం పూట మన మందిరానికి పోయి ప్రసాదం తిని ఉపవాసం ఇడిచిపెడుతున్నారు. ఇక్కడనేమో కాంగ్రెస్ వాడు హిందూ ముస్లిం అంటున్నాడు. నేను చెప్తా, కాంగ్రెస్ వాడు రిజర్వేషన్ల కథ మొదలు పెట్టిండు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లట బీజేపీ తీసేస్తుందట. అరే రేవంతు, గాడిద గుడ్డు రేవంతు, కాంగ్రెస్ చరిత్ర చెప్తా. 1875 అంటే బ్రిటిష్ పాలనల మనకు స్వాతంత్రం రాలే. మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అని అలీగఢ్లో పెట్టిండ్రు. మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అంటే అప్పుడు ఎంత ఉండేనామా, 2 శాతమో 3 శాతమో ఉండొచ్చు దేశంలో ముస్లింలు. వాళ్ళకి బ్రిటిష్ వాడి పాలనల క్రిస్టియన్లు వాళ్ళ కోసం ఒక కాలేజ్ పెడితే అలీగఢ్లా, అది 1921 అంటే 46 సంవత్సరాల తర్వాత క్రిస్టియన్ పేరు ఆంగ్లో అన్న తీసేసారు. తీసేసి దాన్ని అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా పేరు మార్చిండ్రు. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ పేరు మార్చి క్రిస్టియన్ల పేరు తీసి పీకేసారు ఇక. దాని తర్వాత 1947లో మనకు స్వాతంత్రం వచ్చినాక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి రిజర్వేషన్లు పెట్టిర్రు ఎస్సీ ఎస్టీలకు. పెట్టినాక ఆ రిజర్వేషన్ ఆ యూనివర్సిటీలో కూడా లాగు అయింది. అయినాక కాంగ్రెస్ వానికి ఏడ జీర్ణం కాదు.
జీర్ణం కాదు. దళితులకు మంచి అవుతుంటే కాంగ్రెస్ వానికి జీర్ణం కాదు. కోర్టుకు పోయిండ్రు, ఇది ముస్లిం యూనివర్సిటీ, ఇక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు చెల్లవు అని చెప్పేసి. అని చెప్తే కోర్టు ఐదు జడ్జుల ధర్మాసనం ఇవన్నీ నడవవు, ఇది అందరి కోసం పెట్టిన యూనివర్సిటీ, అంబేద్కర్ గారు పెట్టిన రిజర్వేషను ఖచ్చితంగా అమలు కావాల్సిందే అని ఐదు జడ్జుల బెంచు ధర్మాసనం తీర్పునిస్తే 1981ల, అందరు జాగ్రత్తగా వినండి దళితులందరూ, దళిత క్రిస్టియన్లందరూ, ఎవ్వరికి మహిళలందరూ సంతోషపడతారు, ముస్లిం మహిళలు కూడా సంతోషపడతారు. వాళ్ళ కోసం ట్రిపుల్ తలాక్ తీసేసిన ప్రధానమంత్రి ఇవాళ యూనిఫామ్ సివిల్ కోడ్ తెస్తే ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం ఉంటది, తుర్కోడు కానీ తెలుగోడు కానీ ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం, నాలుగు నాలుగు పెళ్లిళ్ళు చేయనీక లేదు ఇక తుర్కోళ్ళకి. దానికి కూడా జీవన్ రెడ్డి వ్యతిరేకం. జీవన్ రెడ్డి గారు, మీకు ఎందుకు హిందువుల జనాభా తగ్గి ముస్లింల జనాభా పెంచే కార్యక్రమం? అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ కోసం ప్రత్యేక చట్టం తీసుకొచ్చి పార్లమెంట్ల దానికి మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మొట్టమొదటిసారిగా ఒక విద్యా సంస్థల తీసేసిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మొత్తం దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలు ఎవ్వరికి కూడా రిజర్వేషన్ లేకుండా చేసిండ్రు. ఆ తర్వాత అక్కడ ఆగలేదు, మస్తు కాలేజీలలో ఇదే పని చేసిండ్రు. 2011లో మన ఇంకో యూనివర్సిటీ జామియా మిలియా యూనివర్సిటీ అని, అది 1920ల సెంట్రల్ యూనివర్సిటీ అని పెడితే దాంట్లో స్వాతంత్రం వచ్చినాక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వచ్చినాక, తర్వాత బీసీ రిజర్వేషన్లు వచ్చినాక ఈ రిజర్వేషన్ లాగు అవుతుంటే 2011లో సోనియా గాంధీ అధ్యక్షతన నడుస్తున్న యూపీఏ ప్రభుత్వం 2011లో దానికి కూడా మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను తీసేసింది. దాన్ని కూడా ముస్లిం యూనివర్సిటీగా చేసేసింది. అన్నదమ్ములారా, దళిత సోదరులారా, దళిత క్రిస్టియన్లారా, ఇక్కడ పంచాయతీ హిందూ ముస్లిం కాదు, ప్రపంచంలో ఉన్న పంచాయతీ అలా ముస్లిం ముస్లిం వ్యతిరేకులు. ఇక్కడ ఇజ్రాయెల్ ఏమైతున్నది, సిరియాలో ఏమైతున్నది, జార్డన్లో ఏమైతున్నది, ఇరాన్లో ఏమైతున్నది, ఆఫ్ఘనిస్తాన్లో ఏమైతున్నది, శ్రీలంకల చర్చిలో పోయి చంపింది ఎవరు, రష్యాలో నిన్నగాక మొన్న వందలాది మందిని చంపింది ఎవరు? ఇక్కడ హిందూ ముస్లిం కాదు, ఆ దేశాలలో హిందువులు ఉండరు. పంచాయతీల్లా ముస్లింలు ముస్లిమేతరులకి, ఇది గుర్తుపెట్టుకోండి. క్రిస్టియన్లు కూడా, దళితులు కూడా, ఎవ్వరిని కూడా మన చేతికి చిప్ప మిగిలిస్తాడు కాంగ్రెస్ వాడు, మన చేతికి చిప్ప మిగిలిస్తాడు. ఇదే రేవంత్ రెడ్డి కొనసాగితే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా మైనారిటీ స్టేటస్ ఇచ్చి మన హిందువులకి చదవకోకుండా చేస్తారు. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా అదే పని చేస్తారు. రానున్న కాలంలో కశ్మీర్లో ఇంతకు ముందు 1989లో 3 రోజులల్లా 3 లక్షల మందిని కశ్మీర్కి వెళ్ళి తరిమేసిండ్రు హిందువుల్ని, పోనోడిని నరికేసిండ్రు, ఎక్కడిదక్కడ ముక్కలు నరికిండ్రు, మహిళల్ని రేప్ చేసిండ్రు. కాంగ్రెస్ వాడు మాత్రం నోరెత్తి మాట కూడా మాట్లాడలేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవడికిరా చెప్తున్నావు రిజర్వేషన్లు తీసేస్తున్నావు అని అబద్ధాలు చెప్తున్నారు. రిజర్వేషన్లు తీసేసి దళితుల్ని నట్టేట ముంచి చరిత్రలో మొట్టమొదటిసారిగా 1981లో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ నుంచి మొదలుపెట్టిన గలీజ్ చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇక్కడ హిందువులు కాదు, ఈ ముస్లిం కాదు, ప్రాబ్లం ఏంటంటే ప్రపంచ వ్యాప్తంగా ఉన్నది ప్రాబ్లం ముస్లింలకి, ముస్లిం వ్యతిరేకులకి. కాబట్టి ఇవన్నీ గమనించాలని కోరుతా ఉన్నా.